దాన్ని ఏమంటారు? వర్షం అడిగినా అని చెప్పు.
సిద్దిపేట మండలం దుబ్బాక దుబ్బాక ఆర్టీసీ దుబ్బాకకు ఆర్టీసీ బస్సులు పెంచడం కోసం మేము అడుగుతున్నాము. దుబ్బాకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి చాలా మంది రోజు ప్రతి పని మీద దుబ్బాకు వస్తుంటారు. కాకపోతే బస్సుల సంఖ్య తక్కువ ఉండడం వల్ల రావడం చాలా ఇబ్బంది అవుతుంది పబ్లిక్కి. కాబట్టి ఏంటంటే ప్రతి విలేజ్ నుంచి దుబ్బాకు కనెక్టింగ్ ఇచ్చుకుంటా బస్సుల సంఖ్య పెంచాలని మేము అడుగుతున్నాము. దాంతో ఏమైపోతుందంటే దుబ్బాకల పబ్లిక్ కూడా తిరగడం ఎక్కువైపోతుంటుంది. మాకు కూడా ప్రజల పబ్లిక్ కూడా వస్తే ఏంటంటే ప్రతి ఒక్కరికి బిజినెస్ కానీ ప్రతి దానికి అవైలబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ రోజు రోజు బిజినెస్ అనేది తగ్గిపోతుంది. పబ్లిక్ అంతా కనెక్టింగ్ బస్సెస్ లేకపోవడం వల్ల ప్రతి ఒక్కరు సిద్దిపేటకి వెళ్తున్నారు. కాబట్టి దుబ్బాక కూడా డైరెక్ట్ దుబ్బాకు బస్సు రావాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా అడుగుతున్నాం. ప్రతి చిన్న చిన్న విలేజ్ నుండి ఇప్పుడు భూంపల్లి నుంచి దుబ్బాక, మరి దుబ్బాక నుంచి ముస్తాబాద్ డైరెక్ట్ బస్సెస్ కావాలని చెప్పేసి మేము అడుగుతున్నాము. దాన్ని స్పందించి బస్సెస్ ఎక్కువ వేయగలరని కోరుతున్నాము.
దుబ్బాకలో బస్సుల సౌకర్యం చాలా తక్కువ ఉంది. ఒకప్పుడు మన దుబ్బాక డిష ఏపీ తెలంగాణ ఉన్నప్పుడు మన దుబ్బాక ఫస్ట్ వచ్చింది అప్పుడు. ఇప్పుడు పబ్లిక్ ఏం తక్కువ కాలేదు, ఎక్కువైనరు, బస్సులు తక్కువ అయిపోయినాయి. దీనివల్ల మాకు సిక్స్టీ పర్సెంట్ బిజినెస్ తక్కువైతున్నాయి. ఈవెన్ భూంపల్లి పక్క మండలం నుంచి, చిట్టాపూర్ నుంచి కూడా బస్సులు లేవు. చిట్టాపూర్ రోడ్డు రావాలంటే రెండెక్కలు దిగి రావాలి. ఇవన్నీ ముస్తాబాద్ కావాలి.
దుబ్బాక ఆర్టీసీ ఈడీ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. నిన్నటి రోజు మీరు బస్టాండ్ సందర్శించి జరిగిన రూట్ మ్యాప్ల గురించి తెలుసుకున్నాము దుబ్బాక యువత ద్వారా. మేము ప్రత్యేకించి మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, దుబ్బాక నుండి ముస్తాబాద్కి రవాణా సౌకర్యం ఎక్కువ ఉంటుంది. దుబ్బాక నుంచి ముస్తాబాద్కి బస్సులు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేయాలని, అలాగే దుబ్బాక నుంచి రామాయంపేట వెళ్ళాలని, హైదరాబాద్ వెళ్ళాలని చాలా మంది వెళ్తుంటారు. అలా వెళ్ళడానికి దుబ్బాక నుంచి అప్షిపూర్, అప్షిపూర్ నుంచి రామాయంపేట వెళ్ళడానికి కూడా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి దుబ్బాక నుంచి డైరెక్ట్ రామాయంపేట వేస్తే ఇంకా రవాణా సౌకర్యం ఈజీగా ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. అలాగే దుబ్బాక, బీపేట, దోమకొండ ద్వారా కూడా కామారెడ్డి వరకు ఎక్కువ బస్సులు వేసినట్టయితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా రవాణా సౌకర్యం మంచిగా ఉంటుందని, అలాగే దుబ్బాక, దుంపలపల్లి, పెద్దగుండవెల్లి ఆ రూట్లో ఇంకా మరొక బస్సులు నడిపిస్తే కూడా రవాణా సౌకర్యానికి ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తూ, అలాగే మీరు బస్సులు కొంచెం ఎక్కువగా పెంచి దుబ్బాక ఆర్టీసీ వారికి ఆదాయం చేకూరుతుందని చెప్పేసి అని మేము.
నా పేరు చింతా యమునాకర్.
దుబ్బాకలో వ్యాపార రంగాలు పూర్తిగా జరగడం లేదు. అందుకు కారణం అందుకు వ్యాపారదారులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు.